మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Kollywood star director Lokesh Kanagaraj Lokesh Kanagaraj Leo cinema ద్వారా పెద్ద ఎత్తున వివాదాలలో చిక్కుకుంటున్నారు. గత కొద్ది రోజుల వరకు ఈ సినిమాలో కీలక పాత్రలో నటించినటువంటి నటుడు Mansoor Ali Khan Mansoor Ali Khan హీరోయిన్ త్రిష పట్ల చేసినటువంటి వివాదం ద్వారా పెద్ద ఎత్తున వార్తలలో నిలిచారు. అయితే తాజాగా మరోసారి అనుకోని విధంగా డైరెక్టర్ Lokesh పై Madhurai Bench Court లో పిటిషన్ దాఖలు కావడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. Leo సినిమా Leo movie గత ఏడాది దసరా పండుగ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఎన్నో అంచనాల నడుమ ఈ సినిమా విడుదలైనప్పటికీ అనుకున్న స్థాయిలో అంచనాలను చేరుకోలేకపోయినా కమర్షియల్ గా మాత్రం ఎంతో మంచి సక్సెస్ అందుకుంది. ఈ సినిమా డిజిటల్ హక్కులను నెట్ఫ్లిక్స్ కొనుగోలు చేశారు. ప్రస్తుతం ఈ సినిమా అందరికీ అందుబాటులోకి వచ్చింది. అయితే ఈ సినిమాలో హింసను ప్రేరేపించే విధంగా ఉంది అంటూ మదురైకు చెందిన Raju Muragan Raju Muragan అనే వ్యక్తి కోర్టును ఆశ్రయించారు. లియో సినిమా చేసినటువంటి డైరెక్టర్ Lokesh మానసిక పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలి అని ఆయనకు వైద్య పరీక్షలు Medical Tests నిర్వహించాలి అంటూ ఈ పిటిషన్ లో పేర్కొన్నారు. మారణాయుధాలు, మాదక ద్రవ్యాల వినియోగం, మతపరమైన చిహ్నాలు, మహిళలు, చిన్నారులపై హింస తదితర సన్నివేశాలు ఉన్నాయని ఈ చిత్రాన్ని వెంటనే బ్యాన్ చేయాలని కోరారు. ఇలా ఆయన మానసిక పరిస్థితి గురించి పరీక్షలు చేయాలి అంటూ పిటిషన్ వేయడంతో ఈ పిటిషన్ బుధవారం విచారణకు వచ్చింది. అయితే Lokesh తరఫున న్యాయవాదులు కోర్టుకు హాజరు కాకపోవడంతో ఈ విచారణ కాస్త వాయిదా పడింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.